హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి, మన మోటార్ దించడానికని తిమ్మారెడ్డిపల్లి అనే ఊరు కొమరవెల్లి నుంచి తిమ్మారెడ్డిపల్లికి వెళ్ళడం జరిగింది. అక్కడ మోటార్ పంపు ఖరాబ్ అయింది అంటే దించడానికి వెళ్ళాము. చూడండి, ఇది ఎంత కష్టం అంటే ఫస్ట్ మోటార్ తెచ్చుకోవడం అంటే దీనికి దారి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలానికి ట్రాక్టర్ రావడానికి కానీ బైక్ రావడానికి కానీ దారి లేదు. ఉన్నదే కొంచెం ఊరం మీద సైడ్ కొంచెమంత జాగా, ఆ కొంచెమంత జాగాలో పైపులు వేసుకోవాలి, మోటార్ తెచ్చుకోవాలంటే కర్రలతో మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇక్కడ బైకు రాదు, ప్లస్ ట్రాక్టర్ ఉంటుంది, ట్రాక్టర్తో దించడానికి వస్తుంది, కాకపోతే ట్రాక్టర్ కూడా రాదు. అందుకని ఈ కర్రలతోని కర్రలతో అంటే ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది అనుకోండి, ఈ కర్రలతో దించడం జరుగుతుంది. ఎందుకంటే పొలాలు నాటే పడ్డ తర్వాత ఇలాంటి మోటార్లు దించాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఒకరిద్దరితో మ్యాన్ పవర్తో కాదు ఇది, మినిమం ఇద్దరు ముగ్గురు ఉంటేనే అవుతుంది. ఎందుకంటే ఇది పొలం ఎండిపోవడం జరుగుతుందంట. అందుకని మోటార్ పంపు రెండు ఖరాబ్ అయినాయి. రెండు ఖరాబ్ అయితే ఇమీడియట్లీ పోయి రిపేర్ చేయించి వాళ్ళు చేయించుకొచ్చుకున్నారు అనుకోండి, చేయించినాక దించడం జరుగుతుంది. ఇది దించడం అంటే చాలామంది తెలియదు, రెండు కప్లింగ్లతోని పైప్ పట్టుకొని దించుకోవాలి. ఎలా అంటే చూడండి ఈ విధంగా. ఇది కొంచెం మిస్టేక్ అయినా కానీ చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే పైకి ఉంటుంది ఆ పైపు, చాలా మీదికి ఉంటుంది. అది లావట్టి ఈ పైప్ మీద పెట్టాలంటే చూడండి ఎంత కష్టమో ఒకసారి చూడండి. ఈ విధంగా పైకి లావట్టి పెట్టాలి. లావట్టి పెట్టినప్పుడు ఇది కొంచెం అటు ఇటు ఒరిగినా కానీ మనుషుల మీద పడిపోతుంది పైపు డైరెక్ట్. ఈ మిషన్లతో అంటేనేమో మిషన్లకు అటాచ్ ఉంటుంది, అటాచ్ ఉండడం వల్ల అది పట్టుకోవడం జరుగుతుంది. ఇది మనుషులతోని తిరేట్లు తింపడం కానీ ఏదైనా కొంచెం మిస్టేక్ అయిందంటే చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఇది మెయిన్గా మ్యాన్ పవర్, మనుషులు చేసే విధానం. దీంట్లో కొద్ది ఎంత మిస్టేక్ అయినా ఎక్స్పీరియన్స్ లేని మనుషులు వచ్చినా కానీ, ఎందుకంటే చాలా డేంజర్ ఇవి. ఇవి చాలా అరుదుగా చేస్తాము. ఈ రైతులకు చాలా కష్టం. ఎందుకంటే మోటార్లు కాలిపోతూ ఉంటాయి, ప్రతి ఒక్కటి పొలానికి దారి ఉండదు. మోటార్ మోసుకురావాలి, పంపు మోసుకురావాలి, ఎక్కడికి పోయి చేయించుకురావాలి. ఈ పొలం నాటు పడ్డాకనే ఖరాబ్ అవుతాయి. నాలు నాటు పడడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అయినా కానీ చెయ్యాలి. చెయ్యాలన్నప్పుడు ఈ చిన్న చిన్న రిపేర్లు అయినా సరే చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నట్టు. ఇది మోటార్ దించే విధానం చూడండి. ఇది చాలా టైట్ చేసుకోవాలి, వైర్ వైర్ కొట్టుకోవాలి. ప్లస్ చూడండి ఎంత బలంగా దింపినప్పుడే మాత్రమే తిరుగుతుంది.
ఈ విధంగా దించుకోవాలి. ఒకళ్ళు పైప్ పట్టుకోవాలి, ఒకళ్ళు వైర్ పట్టుకోవాలి, ఒకళ్ళు దించుకోవాలి. ఈ విధంగా ఒకళ్ళు ఇద్దరితో మా కూడా అయిపోతుంది అనుకోండి. కాకపోతే మ్యాన్ పవర్ ఉంటే ఏంటంటే చాలా వరకు ఈ వెనకటి పద్ధతి అనేది ఇది. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్ అంటే డైరెక్ట్ ట్రాక్టర్కే ఉంటుంది, దాంతో దించుకోవచ్చు, పీక్కోవచ్చు, అది చాలా బాగుంటుంది. కాకపోతే ఇది ఏంటంటే వెనకటి పద్ధతి, దారి లేని ప్లేసులలో కావచ్చు, మొత్తం వరం మీద కొంచెం ప్లేస్ ఉన్నా సరే దించడానికి మ్యాన్ పవర్ మెయిన్ మ్యాన్ పవర్తోనే దించడం జరుగుతుంది. చూడండి ఈ విధంగా పొలం చూడండి ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్నది. ఎందుకంటే త్రీ డేస్ అవుతుందట మోటార్ కాలిపోయి, అందుకని ఈ మోటార్ దించడానికి మేము వచ్చాము. యాక్చువల్గా ఇక్కడ మ్యాన్ పవర్ లేదు, మేము వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ పిడి చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే చాలా వరకు తగ్గిపోయింది. ఎందుకంటే అక్కట్లా అప్పట్లో ఈ పని చేసేవాళ్ళు, ఆటు పని చేసేవాళ్ళు. ఇప్పుడు అంత టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు ట్రాక్టర్ ఉన్నది, ట్రాక్టర్కి ఒక మిషన్ ఉన్నది, ఆ మిషన్తో గుంజుకుంటామనే ఆలోచన ఉన్నది. కాకపోతే ఇలాంటివి మాత్రం చాలా కష్టం. ఎందుకంటే మెయిన్గా మ్యాన్ పవర్ ఉండాలి. మ్యాన్ పవర్ లేకుంటే ఏంటంటే చాలా కొంచెం మిస్టేక్ అయినా కానీ చూడండి, పైపు కానీ సైడుకు వైర్లు కానీ ఏదన్నా కొంచెం మిస్టేక్ అయినా షార్ట్ రావడం జరుగుతుంది. ఈ విధంగా కర్ర కొట్టే వాళ్ళు ఈ విధంగా ఉండాలి. కొంచెం జాగ్రత్తగా ఉండాలేకపోతే ఏంటంటే అక్కడున్న అక్కడున్న మనిషి దించే మనిషి ఉండ ఆయనకు దెబ్బ తాకడం జరుగుతుంది. ఈ విధంగా చేసినప్పుడే మోటార్ దించడం కానీ పీకడం కానీ ఇవి కొంచెం కష్టం. నీళ్ళలో పడ్డ మోటార్లు కానీ ఏవైనా దించడం జరుగుతుంది. చూడండి వెనకట్లా ఈ విధంగానే దించి చేసేవాళ్ళు, ఎట్లా చేసేవారో అర్థం కాదు. కానీ ఫైనల్గా మన మోటార్ దించడానికైతే సిద్ధంగా వచ్చేసింది. చూడండి ఇదొక్క పైపు దిగిందంటే అయిపోయి పది పైపులు దించి మోటార్ ఆన్ చేసి నీళ్ళు ఎట్లా వస్తుందో రైతుకు చూపించిన తర్వాతనే మేము వెళ్ళిపోవడం జరుగుతుంది. చూడండి ఒకసారి ఈ విధంగా దించుకొని మనం దాన్ని సెట్ చేసుకున్న తర్వాతనే రైతుకు చూపించాలి. ఫస్ట్ నీళ్ళు వస్తుందా లేదా, దీంట్లో ఏమైనా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉందా, చేయించిన మోటార్ చేయించిన తర్వాత కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ విధంగా రావడం వల్ల మిస్టేక్స్ ఉంటాయి. షార్టర్లో కానీ మోటార్లో కానీ వచ్చే కరెంటు సప్లైలో కానీ ఏమన్నా కరెంటు వైర్లకు చెట్లు తాకడం వల్ల కానీ ఈ విధంగా మోటార్లు కాలిపోతాయి. కాలిపోయినప్పుడు ఏంటంటే మేము సెట్ చేసి ఇస్తాం. కాలిపోయినా కానీ అవన్నీ తీసి పీకి ఇవ్వడం వల్ల ఆడ పోయి వైరింగ్ వేయించుకోవడం కానీ మోటార్ పోవడం, పొక్కలో ఉష్క కూడా కొన్ని పొక్కలలో వస్తాయి.
ఉష్క రావడం ఇలాంటి వాటి వల్ల మేము ఏంటంటే పీకి దించి మీకు మంచిగా చేసి మళ్ళీ మోటార్ నీళ్ళు వస్తుందా లేదా చెక్ చేసినాక తర్వాతనే మీ బావి కాడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. చూడండి, మోటార్ చెక్ చేస్తున్నాం, వాటర్ ఇక్కడ వస్తున్నాయి. పైప్ అక్కడెక్కడో పెట్టేసినాం. చూడండి, పైపు ఫుల్ బోర్ ఇది. ఇట్లాంటి బోర్లు ఉంటే చాలా సంతోషం ఎవరికైనా. ఎందుకంటే ఈ విధంగా బావి పోసినట్టు పోయడం వల్ల చాలామంది రైతులకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎండిపోయిన వరి పొలం కూడా ఒక రెండు రోజుల్లో కవర్ అయిపోతుంది. గ్యాప్ ఇచ్చే బోర్లు ఏంటంటే పొలం ఎండిపోతుంది.